నేను ఉంటుంది అట్లా.
ఒక్క నిమిషం. సరే, ఒక్క నిమిషం.
ఆ పేర్లు వచ్చినాయి చదువు.
కుల బాంధవులు అందరికి నమస్కారం. ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు అందరికి ధన్యవాదాలు. చిట్టి సభ్యత్వము ప్లస్ పాత పైసలు కూడా అందరూ స్వచ్ఛందంగా ఇచ్చారు. ఇంత తొందరగా రియాక్ట్ అవుతారని నేను అనుకోలేదు. అందరికి మళ్ళా స్పెషల్గా వందనాలు చెప్తున్నా. ఈరోజు మనకు సభ్యత్వం ముందుగా మామిడాల జయరాము, బూర్ల జగదీశ్వర్, ఇది 1000 రూపాయలది సభ్యత్వము. మామిడాల జయరాము, బూర్ల జగదీశ్వరు, మామిడాల మల్లేశము, మామిడాల జనార్దను, వెల్దండి రమేష్, వెంగళ కన్నయ్య, ఐల కిరణు, మామిడాల వెంకటేశం, గోలి కిష్టయ్య, మామిడాల రాములు, మంచికట్ల శ్రీను, గోలి మహేష్, మంగళారావు శ్రీనివాసు, మామిడాల శ్రీనివాసు, శ్రీపతి నాగరాజు, వెల్దండి శ్రీకాంత్, వెంగళ కుమారు, వెల్దండి శ్రీనివాసు, మంచికట్ల రాజేందరు, బూర్ల ప్రభాకరు, వెంగళ చంద్రమౌళి, రాజేంద్ర ప్రసాద్ కానీ బూర్ల ప్రభాకరు, వెంగళ చంద్రమౌళి, చేరాల మల్లేశం, చేరాల శ్రవణ్ కుమారు, బూర్ల అనిల్ కుమారు, బూర్ల అమృత్ కుమారు. 25, 20 బాగానే ఉన్నారు. 25, 26 మామిడాల అనంత లక్ష్మీరాజు, మామిడాల అనిల్ కుమార్, బూర్ల నరేష్, మామిడాల స్వామి, మామిడాల రాజు, గోలి మల్లీశ్వరి, మామిడాల చక్రపాణి. మల్లేశ్వరి ఇయ్యలేదు, పంపిస్తానట. మామిడాల చక్రపాణి, మామిడాల లక్షరాజ, గాజుల మునీశ్వరి, బింగి సమ్మయ్య, మామిడాల ప్రవీణ్, వేముల సతీష్, వెంగళ రఘుపతి, వెల్దండి కిరణ్, మామిడాల సురేందర్,
ఎవరే?
మామిడాల
గణేష్. గణేష్. గణేష్.
మామిడాల గణేష్, మామిడాల నరేష్, ఐల ప్రవీణ్, బూర్ల నరేష్, గోలి కేశవులు, మామిడాల చక్రపాణి, వెల్దండి అరుణ్, సన్ ఆఫ్ మల్లేశం.
ఓకే ఓకే. ఓకే.
వీళ్ళు అందరు ఇచ్చారు. మేరుగు నరసయ్య, మేరుగు రజనీకాంత్ గారు ఇవ్వలేదు. ప్లస్ ఇందులో పాత చిట్టి పైసలు కూడా ఇచ్చారు.
ఎంత?
మనిషికి 2000 రూపాయలు పాత గతంలో ఎత్తుకున్న పాత పైసలు ఇచ్చారు. ఇందులో మామిడాల వెంకటేశం, బూర్ల జగదీషు, మామిడాల స్వామి, మంగళవారం శ్రీనివాసు, వెల్దండి కిరణ్,
హలో.
ఐల కిరణ్, మామిడాల మల్లేశం, మంచికట్ల శ్రీను, సుధాకర్ బాపతి, మామిడాల రాములు, చీరల మల్లేశం, దాదాపు 10 మంది ఇచ్చిర్రు. ఇంకా కూడా 10-12 మంది సభ్యులు ఉన్నారు. దయచేసి స్వచ్ఛందంగా ఇవ్వాలని కోరుతున్నాము. వచ్చే చిట్టి రోజు ఈ పాత చిట్టి పైసలు ఎవరైతే ఇయ్యలేదో వాళ్ళను మళ్ళా స్వయంగా అడగాల్సి ఉంటది. ఎందుకంటే వాళ్ళ మనసులో ఉన్నది, మన మనసులో ఉన్నది, ఎవరు ఎత్తుకున్నది అనేది. ఎందుకంటే ఈ రోజు అడుగుదాం అనుకున్నా కొంచెం బాధపడతారని ఊరుకుంటున్నాం.
రాజు కొట్టింది.
వచ్చే ఈ చిట్టి ప్రతి నెల రెండో ఆదివారం ఖచ్చితంగా 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఎవరు కూడా ఇన్ని రోజులు అంటే రాముల మామ తిరిగిండు, ఇప్పుడు ఎవరు తిరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే తిరిగినప్పుడల్లా 200, 300 అంటే అది కూడా అదనపు ఖర్చు అవుతుంది. దాన్ని అన్యథా భావించకుండా అందరూ ఖచ్చితంగా 9, 9:15 నిమిషాలకు రావాలి. అందరూ చిట్టి సభ్యత్వంలో పాల్గొనాలి, మంచి చెడు మాట్లాడుకోవాలి. ముఖ్యంగా చిట్టి పైసలు అసలు మిత్తి రెండు ఖచ్చితంగా కలపాలి. నాకు ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, అలకెళ్ళి పోతలేవు, ఇళ్ళకెళ్ళి పోతావు అనేది కుదరదు. ఎక్కడన్నా చిట్టి ఒక గంట ముందే ఎవరికైనా ట్రాన్స్ఫర్ కొట్టుకొని క్యాష్ తెచ్చి అప్పచెప్పాలి. మళ్ళీ వెంటనే ఒక అరగంటలోనే ఎవరి పైసలు వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి, ఇప్పుడు ఈ నెల ఎత్తుకున్న వాళ్ళు ఒకళ్ళు 5,000, ఒకళ్ళు 10,000 ఎత్తుకున్నారు. మొత్తం 62,000 చిట్టి
ఎత్తుకున్న పేర్లు.
ఎత్తుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ వచ్చే నెల కూడా ఇంత అమౌంట్ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. ఎప్పుడైనా చిట్టి ఎత్తుకునే వారి సంఖ్యను పోల్చుకొని పైసలు ఎంత ఉన్నదో దాని ప్రకారమే పైసలు చెల్లించబడుతుంది. ఇంకోటి, చిట్టి ఎత్తుకున్న వాళ్ళు ఖచ్చితంగా లోకల్లో ఉండే వాళ్ళ షూరిటీ పెట్టాలి. నేను ఈడ బేంపల్లి చిట్టి ఎత్తుకొని సిద్దిపేటలో ఉంటాను సంతకం పెట్టిస్తే కుదరదు. ఇంకొకటి, ప్రతి నెల చిట్టి పైసలు ఇచ్చేటప్పుడు షూరిటీ, ఇప్పుడు ఎవరైతే షూరిటీ ఇచ్చారో షూరిటీ వాళ్ళదే ఫస్ట్ కట్టడం జరుగుతుంది. కిరణ్కు నేను షూరిటీ పెడితే నేను పైసలు కడితే కిరణ్కే చెల్లించబడుతుంది. కిరణ్ నా ఇద్దరు కలిసి చెల్లించితేనే లెక్క. నాది నేను కట్టినా కిరణ్ నేను కట్టాను కాదు. ఫస్ట్ షూరిటీ పెట్టడం లేదా కట్టించుకున్న తర్వాత అసలే లెక్క. ఇది ఈ యొక్క సమావేశం సారాంశం.
ఈ నెల చిట్టి ఎత్తుకున్న
ఈ నెల చిట్టి ఎత్తుకున్న వాళ్ళ పేర్లు మొత్తము 63,315 రూపాయలు నిల్వ ఉన్నాయి. ఇందులో 62,000 రూపాయలు చిట్టి ఎత్తుతున్నాము. ఇందులో మొదటిగా ఎల్దండి కిరణ్ 5,000 రూపాయలు, మామిడాల మల్లేశం 3,000, ఎల్దండి శ్రీనివాసు 5,000, బింగి సమ్మయ్య 3,000, మామిడాల వెంకటేశం 5,000, బూర్ల జగదీష్ 15,000, మన మామిడాల చక్రపాణి 3,000, మంగళారపు శ్రీనివాస్ 10,000, మంచికట్ల శ్రీనివాస్ 10,000, మామిడాల జయరాం 3,000. అయితే మీరు అందరూ అనుకోవచ్చు 15,000 రూపాయలు నేనే అదనంగా తీసుకున్న, ప్రెసిడెంట్ అయితే తీసుకున్నాడు అని అనుకుంటారు. కాదు, ఎట్లా ఇట్లా నిలువ ఉన్నాయి కాబట్టి ఏదో ఇంత మిత్తి అయితే ఎవరు ఎత్తుకోకపోతే నేను తీసుకున్నా, అదేం లేదు. దీని 1,315 రూపాయలు నిల్వ ఉన్నాయి. చిట్టి ఎత్తుకున్న వాళ్ళు స్థానికంగా ఖచ్చితంగా ఉండాలి. స్థానికంగా ఉన్న వాళ్ళకే చిట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇది దృష్టిలో పెట్టుకొని మిగతా వాళ్ళు నాన్ లోకల్ ఉన్న వాళ్ళు చిట్టి ఎత్తుకున్న వాళ్ళు అన్నప్పుడు వచ్చి చేయాలి, ఖచ్చితంగా వచ్చి చేయాలి.
ఖచ్చితంగా రావాలి.
ప్రతి చిట్టి అప్పుడు తేనెటి విందు ఉంటుంది, అందరూ ఆరగించుకోవాలని మనకు.
కానీ
పద్మశాలి సంఘం సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తీర్మానం ఏమని రాసినామంటే, సరియగు తేదీ 8-6-25 ఆదివారం రోజున పద్మశాలి సంఘం గౌరవ అధ్యక్షులు మామిడాల జయరాం మరియు అధ్యక్షులు బూర్ల జగదీష్ గార్ల అనుమతితో పద్మశాలి సంఘం సభ్యులు మరియు కుల బాంధవులు అందరూ గార్ల అనుమతితో పద్మశాలి సంఘము సభ్యులు మరియు కుల బాంధవులు అందరూ కలిసి ఈ విధంగా తీర్మానించుకున్నాము. ప్రతి నెల రెండవ ఆదివారం రోజున చిట్టి సభ్యులు అందరూ కలిసి వచ్చి చిట్టి చేసుకున్నటకు అందరం ఒప్పుకున్నాం.
చిట్టి ఎత్తుకున్న వారు తప్పక జమనాత్ పెట్టి డబ్బులు తీసుకోవాలి. బేగంపేట గ్రామంలో ఉన్న సభ్యులు జమనాత్దారు పెట్టవలెను. సమయము 9 గంటలు. ఇట్టి దానిని అందరము మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాం. ఇంకేమన్నా రాయనా? అయ్యో, మంచిగానే రాసినా కానీ కొద్దిగా ఇంకేమైనా షేట్ బోట్ ఉంటే రెండు గీతలు విడిచిపెట్టిన.
కమిటీ సభ్యులందరూ నిర్ణయించబడిందని రాశారు.
ఇంకా అందరు రాయలేదు.
రెండు లైన్లు.
ఏంటండి?
సభ్యులు అందరూ కలిసి నిర్ణయించుకోవడం జరిగింది.
పద్మశాలి సంఘము సభ్యులు మరియు కుల బాంధవులు అందరూ మంచిగా మీదనే రాసిన మ్యాటర్. ఇట్టి దానిని అందరూ ఏకీభవించినట్టుగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రెండు సొప్పున మిత్తి అని ఏం రాయలేదు. రెండు చొప్పున మిత్తి మళ్ళీ మొత్తం కట్టాలి, మొత్తం తీసుకోవాలి.
చెప్పన్నా?
ఓకే.
చేసే పనిలో న్యాయం, గుండెల్లో ధైర్యం ఉంటే ఎవ్వనికి భయపడాల్సిన అవసరం ఉండదు బిడ్డ. మేం పద్మశాలి, ప్రాణం పోయినా ఇచ్చిన మాట తప్పం, తెలుసు కదా. మాతోని మక్బరి లెక్కలు చేస్తే మాత్రం ఎంత తోడైనా సరే వదిలిపెట్టాం. చల్.
మాతో పెట్టుకుంటే తలరాతలు మారిపోతాయి.
వాళ్ళతో పెట్టుకుంటే తలకాయలే లేచిపోతాయి.
మాతో పెట్టుకుంటే తలరాతలు మారిపోతాయి.
వాళ్ళతో పెట్టుకుంటే తలకాయలే లేచిపోతాయి.
సంగ్రామ సింధూరం సమతా దండల దారం దుర్మార్గం పైగాలం సంధించే కరవా.